నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో జమ్ముల సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంటు నిర్వహించగా ఆదివారం రోజు మూడో రోజు సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మైదానంలో సందడి వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA కుచుకుల్ల రాజేష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ రోజు జరుగుతున్న మ్యాచ్లలో జిల్లా ఎస్పీ పోలీస్ టీం మరియు ఖానాపూర్ టీం మంత టీంతో తలబడి రెండు జట్లను ఓడించిన జిల్లా ఎస్పీ పోలీస్ టీం. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ, నేను ముందుగానే చెప్పినట్టుగా క్రీడా రంగాలను ముందుకు తీసుకెళ్లే దిశగా ప్రయత్నం చేస్తామంటూ తెలిపారు. ఈ రోజు జమ్ముల సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా హర్షించదగ్గ విషయమని, ఇలాంటి క్రీడా రంగంలో జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా పాల్గొని ఆడడం ప్రతి ఒక్కరికి ఆదర్శంగా తీసుకోవచ్చని ఆయన మీడియా ముఖంగా తెలిపారు. జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ మొదటి మ్యాచ్లో అద్భుతమైన బ్యాటింగ్తో ఇరవై మూడు బంతుల్లో ముప్పై ఎనిమిది రన్నులు చేసి నాటౌట్గా నిలిచాడు. మ్యాన్ ఆఫ్ the match అందుకున్నారు. అనంతరం రెండో మ్యాచ్లో ఇరవై ఎనిమిది రన్నులు చేసి నాటౌట్గా నిలిచిన ప్రేమ్కు మ్యాన్ ఆఫ్ the match దక్కింది. సార్ ఇక్కడ.
క్రికెట్ పోటీలు నిర్వహిస్తున్న సతీష్ గారికి అభినందనలు తెలుపుతూ, ఈ యొక్క స్పోర్ట్స్ను నేను ముందునే నా స్పీచ్లో కూడా చెప్పాను, తప్పకుండా యువకులను, పెద్దలను ప్రతి ఒక్కరూ స్పోర్ట్స్ ఆడాలి. నేను కూడా వారం వారం ఇక్కడికి వాకింగ్ వచ్చేవాడిని. ఈ నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి, అదే పెద్దలు ఎస్పీ గారు కూడా ఈ క్రికెట్ ఆడుతున్నారు, నేను ఆశ్చర్యపోయాను. తప్పకుండా వాళ్ళ వాళ్ళ వారి ప్రోత్సాహం కూడా కావాలి, పోలీసు వాళ్ళ ప్రోత్సాహం కూడా కావాలి. తప్పనిసరిగా నాగర్ కర్నూలుగా హెల్త్ ఫ్రీ సిటీగా కావాలని నా ఒక కోరిక. తప్పకుండా మేము ఆ విధంగా పనిచేస్తామని మీ అందరికీ మీ ద్వారా తెలుపుకుంటున్నాం. ధన్యవాదాలు.